అందరికీ నమస్కారం. శ్రీ త్యాగరాయగానసభ నిర్వహణలో శతాబ్ది మహనీయుల యాదిలో భాగంగా ఈరోజు గోన బుద్ధారెడ్డి గారి యాదిలో కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి నేటి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర తొలి స్పీకర్, ప్రస్తుత శాసనమండలి ప్రతిపక్ష నేత సిరికొండ మధుసూదనాచారి గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. వారికి స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా విశిష్ట అతిథిగా నేటి ప్రధాన వక్త బ్రాహ్మణపల్లి జయరాములు గారు విచ్చేశారు. వారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. మరో ఆత్మీయ అతిథులుగా లక్ష్మీశాంతి గారు సోదరి లక్ష్మీశాంతి గారు, మరో సోదరి శ్రీమతి రుక్మిణి గారు విచ్చేశారు. వారు కూడా స్వాగతం పలుకుతూ ఆసీనులైన ప్రేక్షకులు కూడా స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయగానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులు కూడా స్వాగతం పలుకుతూ ముందుగా మా బ్రాహ్మణపల్లి జయరాములు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షులు, త్యాగరాయ గాన సభ అధ్యక్షులు, అనేక దేవాలయాలకు ధర్మాధికారిగా ఉన్నటువంటి డాక్టర్ కళా జనార్దనమూర్తి గారికి వస్తుంది రాకుండా అదో సారీ చెప్పారు, ఇంకేం 25,000 పెడితే డాక్టరేట్ వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈరోజు గోన బుద్ధారెడ్డి యాదిలో అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి జనార్దనమూర్తి గారికి, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పూర్వ శాసనసభ, తెలంగాణ పూర్వ శాసనసభ స్పీకర్, తొలి స్పీకర్, ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి శ్రీ సిరికొండ మధుసూదనాచారి గారికి, ఆయన ఎంత సహృదయుడో మీ అందరికీ తెలుసు. ఇంతకుముందు ఒకసారి కలుసుకున్నాము, చాలా ప్రేమగా మాట్లాడారు. మళ్ళీ కలిసే అవకాశం ఇప్పుడు లభింపజేశారు జనార్దనమూర్తి గారు. వారికి, తర్వాత వేదిక మీద ఉన్నటువంటి సోదరిమణులు లక్ష్మి గారు, రుక్మిణి గారు, ఇద్దరు పేర్లు వేరే కానీ అంత అమ్మవార్లే ఇద్దరు. సభలో ఉన్నటువంటి సభాసదులు మీ అందరికీ నమస్కారం.
పూర్వ కవుల్లో మనకు రెండు రకాల కవిత్వం ఉండేది. ఒకటి మార్గ కవిత్వం, రెండోది దేశ కవిత్వం. మార్గ కవిత్వం పద్యాల్లో రాసింది, నన్నయ్య, తిక్కన, ఎర్రన మొదలైన కవులంతా రాసింది మార్గ కవిత్వం అంటారు. అలా కాకుండా దేశీ ఛందస్సు అని ఉంది. ఆ దేశీ ఛందస్సులో మొట్టమొదట రామాయణాన్ని రాసినవాడు గోనబుద్ధారెడ్డి. కాకతి గణపతి రాజుగారి కాలంలో ఉన్నటువంటి వాడు, ఆయన సమకాలికుడు గోనబుద్ధారెడ్డి. తండ్రి గోనగన్నారెడ్డి కొంతకాలం ఒక మండలానికి రాజుగా చేశాడు. అలాంటి గోనబుద్ధారెడ్డి గారు రచయితగా బాగా ప్రసిద్ధి సంపాదించారు. అలాంటి గోనబుద్ధారెడ్డి గారు రాసినటువంటి రామాయణం ఆనాడు శైవులకు వైష్ణవులకు పడేది కాదు. అంటే వైష్ణవం అప్పుడే ప్రచారంలోకి వచ్చింది, వీరశైవం ఉండేది. వీరశైవంకి వ్యతిరేకంగా వీర వైష్ణవం వచ్చేసింది. వీళ్ళు అడ్డబొట్లు పెట్టుకునేవాళ్ళు, వాళ్ళు నిలువు బొట్టు పెట్టుకునేవాళ్ళు. శైవులు అడ్డుబొట్లు పెట్టుకుంటారు, మీ అందరికీ తెలుసు. వీళ్ళు నిలువు బొట్టు పెట్టుకుంటారు. ఈ అడ్డబొట్లు పెట్టుకున్న వాళ్ళను వాళ్ళు తుడిచేసేవాళ్ళు, వచ్చేసి వైష్ణవులంతా వచ్చేసి తుడిచేసేవాళ్ళు, బొట్లు తుడిచేసేవాళ్ళు. ఈ వైష్ణవులు అలా చేస్తుంటే వీళ్ళకు కూడా కోపం వస్తుంది కదా. వీళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఊరికే చేతితో తుడుస్తున్నారు, మనం నాలుకతో తుడిచేద్దాం, నాకడం మొదలుపెట్టారు. అలా అవమానం చేసినట్టు వాళ్ళను. అందుకోసం అలా రాగానే వంగబెట్టి వాడిని నాకడం అవి చేయడం మొదలుపెట్టారు. వాళ్ళు ఏం చేశారు, వైష్ణవ యుక్తి ఏం చేశారంటే దాంట్లో ఈ నామంలో కొంత విషం కలిపెట్టుకున్నాడు ఒక ఆయన. పెట్టుకునేసరికి చనిపోయారు. మా విష్ణువులు ఎవరైనా అవమానిస్తే చనిపోతారని వాళ్ళు ప్రచారం మొదలుపెట్టారు. ఇలా వీరవైష్ణవం వీరశైవం తన్నుకున్నటువంటి రోజులు ఆ కాలంలో శంకరాచార్యుల వారు, తర్వాత మనకు శంకరాచార్యులు అయితే అద్వైతాన్ని బోధించారు. ఆ తర్వాత రామానుజాచార్యులు చేసి వీరశైవానికి వ్యతిరేకంగా వైష్ణవాన్ని ప్రచారం చేశారు. ఈ వైష్ణవులందరికీ కూడా రంగనాథుడు, శ్రీరంగంలో ఉన్నటువంటి రంగనాథుడే దైవంగా భావించేవాడు. ఆ కాలంలో వైష్ణవం ప్రబలుతున్న కాలంలో వైష్ణవ మతాన్ని అనుసరించినటువంటి వాళ్ళలో గోనబుద్ధారి ఒకడు. ఈయన వైష్ణవ మతానుయాయిగా రామాయణం రాయాలని నిర్ణయించుకున్నాడు. ఎందుకంటే అన్ని అవతారాల్లో రామావతారం మానుషావతారం. ఆత్మానం మానుషం మన్యే అని చెప్తాడు రాముడు. ఋషులంతా వచ్చేసి ఆయన పూజిస్తూ ఉంటే, ఎందుకయ్యా మీరంతా ఇలా చేస్తున్నారు అంటే మీరు సాక్షాత్ విష్ణుమూర్తి అని చెప్పేసి అంటే, నేను మనిషిగానే భావిస్తున్నాను, నన్ను నేను మనిషిగా భావిస్తున్నాను, కాబట్టి మనిషి ఎలా ఉండాలో అలా ఉండడానికే నేను వచ్చాను ఈ లోకంలోకి, కాబట్టి నన్ను మనిషిగానే భావించండి అని చెప్పాడు. అలాంటి రాముని ఇతివృత్తాన్ని తీసుకొని మొట్టమొదట రామాయణం రాసిన వాడు వాల్మీకి, మనందరికీ తెలుసు సంస్కృతంలో ఆదికవి. తెలుగులో మొట్టమొదట రామాయణాన్ని దేశీ ఛందస్సులో రాసినవాడు గోనబుద్ధారెడ్డి.
ఈయనకంటే ముందు వేరే వాళ్ళు రాసినట్టు ప్రచారం ఉన్నా అవి దొరకట్లేదు. మొట్టమొదటి గ్రంథం మనకు రంగనాథ రామాయణం లభిస్తుంది. ఇది ద్విపదలో రాసింది. రెండు రెండు పాదాలు ఉంటాయి ద్విపదకు. పాటలాగా పాడుకోవచ్చు, రోకటి పాటలాగా పాడుకోవచ్చు. దీంట్లో వాల్మీకిని అనుసరిస్తూనే సమాజంలో ఉన్నటువంటి కొన్ని కథలను ఈయన కొత్తగా చేర్చాడు. వాటిని అవాల్మీకాంశాలు అంటారు. అంటే వాల్మీకి చెప్పని వాటిని ఈయన కొత్తగా చెప్పాడు. అలాంటి వాటిల్లో అహల్య శాపవృత్తాంతం. అహల్య శాపవృత్తాంతం ఉంది, కానీ మూలంలో దీంట్లో ఏం చేశాడంటే ఆయన ఇంద్రుడు కోడి అయి కూసినట్టుగా వర్ణించాడు. ఇది నిజానికి రామాయణంలో లేదు. తెల్లవారుజామున కోడి ఆకారం ధరించి ఇంద్రుడు వచ్చి కూయడం, గౌతమ మహర్షి మధ్యరాత్రే, తెల్లవారుజామున కూడా కాదు, మధ్యరాత్రి కూస్తే ఆయన వెంటనే స్నానానికి వెళదామని చెప్పేసి బయలుదేరడం, తెల్లవారింది అనుకొని, ఆ తర్వాత ఇంద్రుడు వచ్చేసి ఆమెను కలవడం, ఈ ఇతివృత్తం అంతా కూడా కల్పితం. కోడి అనేటువంటి ఇతివృత్తం కల్పితం. లేకుండా ఆయన లేకుండానే మామూలుగానే వెళ్ళిపోతాడు ఆయన. అలాంటి ఇతివృత్తాన్ని మార్చాడు. అలాగే అహల్య రాయిగా మారిందని శాపం వల్ల, అహల్య గౌతముడి శాపం వల్ల రాయిగా మారిందనే వృత్తాంతం కూడా కల్పితమైంది. భస్మశాయిని అని చెప్తాడు రామాయణ, అసలు రామాయణంలో. అలా పడి ఉండు రాముడు వచ్చిందాకా అని చెప్తాడు, అందుకని రాయి అని ఎక్కడ లేదు, ఈయన కల్పించాడు దాన్ని. ఆ తర్వాత లక్ష్మణుడు మాయలేడి వస్తుంది కదా, మారీచుడు మాయలేడిగా వచ్చేసి బాణం వేయగానే రాముడు హా లక్ష్మణ హా సీత అని అరుస్తాడు. ఆ అరుపులు విని సీత వెళ్ళు వెళ్ళు మీ అన్నగారికి ఆపద వచ్చిందని చెప్పేసి వెంట పడుతుంది, కోప్పడుతుంది. ఆయన అంటాడు, లేదమ్మా ఇదంతా రాక్షసుల మాయ, నువ్వెందుకు కంగారు పడుతున్నావు, నీకేం కాదు, నువ్వు ఆయనకేం కాదు, మా అన్నగారికి ఏం కాదు, ఆయన సామాన్యుడు కాదు, గొప్ప వీరుడు అని చెప్పేసి అంటే, లేదు లేదు నీ మనసులో ఏదో దురుద్దేశం ఉంది అని చెప్పేసి ఆ సీతమ్మ కొంచెం కఠినంగా మాట్లాడుతుంది. అప్పుడు లక్ష్మణుడు ఆ పర్ణశాల ముందు రేఖలు గీసి, గీతలు గీసి దాటి రావద్దు అని చెప్పి వెళ్ళినట్టుగా ఈయన కల్పించాడు. అది కూడా వాల్మీకి మహర్షి దాంట్లో లేదు. ఇలాంటి ఇతివృత్తాలు కొన్ని కల్పించి జనరంజకంగా జనంలో ప్రచారంలో ఉన్నాయి, తెలుగు వాళ్ళందరికీ తెలుసు. అందుకోసం తెలుగు జనాల్లో ప్రచారంలో ఉన్నటువంటి వాటిని కల్పించి ఆ రామాయణాన్ని చక్కగా జనం చదువుకున్నట్టుగా చేశాడు. పాడుకోవడానికి వీలైంది, చదువుకోవడానికి వీలైంది, మనోహరంగా ఉండేట్టుగా ఆయన సిద్ధం చేసి రామాయణం రచించాడు. ఆ రంగనాథుడు వైష్ణవుల భక్తులు కాబట్టి దాని పేరు ఉత్తర రామాయణం పెట్టకుండా మామూలుగా శ్రీమద్ రామాయణం వాల్మీకి రాశాడు, భాస్కర్ రాశాడు భాస్కర్ రామాయణం, ఈయన గోన బుద్ధారెడ్డి రాశాడు గోన రామాయణం అనొచ్చు, కానీ అలా పెట్టలేదు ఆయన. రంగనాథుడే మా దైవం కాబట్టి ఇది రంగనాథ రామాయణం అనేటువంటి పేరును దానికి ముంచేసి ఆయన చక్కటి గ్రంథాన్ని మన సమాజానికి అందించాడు. అలాంటి గోనబుద్ధారెడ్డి 13వ శతాబ్ది ప్రారంభంలో ఉన్నవాడు.
ఆయన కంటే ముందు రాసిన రామాయణాలు లేవు. ఆయన తర్వాత వచ్చినటువంటి రామాయణంలో భాస్కర్ రామాయణం ఉంది, అది చంపు రామాయణం. ఆధునిక కాలంలో విశ్వనాథ సత్యనారాయణ గారు రాశారు. ఇలా రామాయణం కథ పాతదే అయినా కూడా దాన్ని జనరంజకంగా రచించిన వాడు గోనబుద్ధారెడ్డి. అలాంటి గోనబుద్ధారెడ్డి గారిని, అందులో ద్విపద కావ్యంలో మొట్టమొదటి కావ్యాన్ని అందించినటువంటి గోనబుద్ధారెడ్డి గారిని తలుచుకునే అవకాశం మనకు త్యాగరాయ గానసభ ఈరోజు కల్పించింది. ఆయన యాదిలో కొద్దిగా ఆయన స్మరణ చేస్తూ ఆ కావ్యంలో కొన్ని ఉదాహరణలు ఇవ్వచ్చు, కానీ మనకు సమయం ఇచ్చిన సమయాన్ని బట్టి నేను ఈ 3-4 అంశాలు చెప్పేసి సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ధన్యవాదాలండి. అద్భుతంగా గోన బుద్ధారెడ్డి గారి గురించి చెప్పారు, జీవిత చరిత్ర గురించి. ఇప్పుడు రుక్మిణి గారిని మాట్లాడుతున్నారు.
గోనబుద్ధారెడ్డి గారి రంగనాథ రామాయణం వెతికి వెతికి తెచ్చుకుని నేను ఫేస్బుక్లో చాలా రోజులు పెట్టాను. ద్విపద కావ్యం అద్భుతంగా పాటకి పద్యానికి మధ్యగా మనం చదువుకునేందుకు పాడుకునేందుకు రెంటికి వీలుగా ఉంటుంది. నేను చెప్పాల్సిన విషయాలన్నీ సోదరులు చెప్పేశారు. గోన బుద్ధారెడ్డి గారికి రామాయణం రాసిన, ఆ ద్విపద కావ్యం రాసినందుకు నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకే అమ్మా, ఇప్పుడు మీరు లక్ష్మీశాంతి గారు మాట్లాడతారు.
వేదికని అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలండి. మీ మధ్య కూర్చోవడమే నేను ధన్యతగా భావిస్తున్నాను. అంత పెద్దవారి గురించి మాట్లాడేంత వయసు లేదు, అంత విఘ్నత లేదు. కాబట్టి ఈ వేదిక మీదకి నన్ను ఆహ్వానించినటువంటి పెద్దలు శ్రీ జనార్దనమూర్తి గారికి నమస్కారాలతో, పెద్దలందరికీ కూడా నమస్కారాలతో ముగిస్తున్నానండి.
ధన్యవాదాలమ్మా. ఇప్పుడు నేటి ముఖ్య అతిథి సిరికొండ మధుసూదనాచారి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గౌరవనీయులు త్యాగరాయ గానసభ అధ్యక్షులు, నిర్వాహకులు, అన్నీ తానై ఎన్నో కార్యక్రమాలను నిర్వహిస్తున్నటువంటి గౌరవనీయులు కళా జనార్దనమూర్తి గారు, పెద్దలు జయరాం గారు, రుక్మిణి గారు, లక్ష్మి గారు, వీక్షిస్తున్నటువంటి వారందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా కళా జనార్దనమూర్తి గారు మహానుభావుల యాదిలో అనేటువంటి ఒక పవిత్ర కార్యక్రమాన్ని సమాజానికి వారి వారి కాలాల్లో, వారి జీవిత కాలంలో అనేక గొప్ప పనులు చేసినటువంటి మహానుభావుల్ని స్మరించుకోవడం, అటువంటి మహానుభావుల గొప్పతనాన్ని రాబోయే తరాలకు తెలియజెప్పడం ద్వారా సమాజాన్ని నిరంతర చైతన్యవంతంగా ఉంచాలి అనేటువంటి సత్సంకల్పంతో వారి కార్యక్రమాన్ని కొనసాగింపులో భాగంగా ఈరోజు గోన బుద్ధారెడ్డి గారికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. వారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, కాకతీయ రాజులు నిజంగా చరిత్రలో కాకతీయ రాజులు వారితో పనిచేసినటువంటి అనేక మందిలో ఒకరైనటువంటి గోన బుద్ధారెడ్డి గారు పరిపాలనలో, సాహిత్యంలో వారు నాకున్నటువంటి అవగాహన మేరకు ముందు కాకతీయుల వద్ద సామంతుడిగా పనిచేసి ఒక ప్రాంతాన్ని ఏలినట్టుగా కూడా నాకు గుర్తుంది. దాంతోపాటు కళల పట్ల, సాహిత్యం పట్ల వారికి ఉన్నటువంటి మక్కువకు వారు రాసినటువంటి ఈ ద్విపద కావ్యమే ప్రబల నిదర్శనం. ఈ సందర్భంగా మరి వారికి అటువంటి ప్రేరణ కలగడానికి కారకులైనటువంటి అద్భుతమైనటువంటి పరిపాలకులు కాకతీయ రాజులు. నా అదృష్టం కాకతీయుల రాజధాని అయినటువంటి వరంగల్కు సంబంధించినటువంటి మేము అక్కడ కాకతీయ రాజుల కాలం నాటి వైభవాన్ని ఇప్పుడు చూసినా కూడా ఎంతటి దార్శనికులైనటువంటి పరిపాలకులు అనంటే మా దగ్గర అంటే ఇటు మహబూబ్నగర్ కావచ్చు, తెలంగాణలోని అన్ని ప్రాంతాల్లో వేలాది మాకు స్ఫూర్తి. నాకు వ్యక్తిగతంగా కాకతీయ రాజులు అంటే నాకు స్ఫూర్తి. పరిపాలకుల్ని చూసినప్పుడు 5 సంవత్సరాల కోసం పరిపాలించేటువంటి పాలకులను చూసినాం. 20-30 సంవత్సరాల ప్రయోజనాన్ని ఆశించి పరిపాలన చేసినటువంటి రాజులను చూసినాం. కానీ వేల సంవత్సరాల తర్వాత వచ్చే ప్రజల క్షేమాన్ని గురించి ముందే ఆలోచించి దానికి అనుగుణమైనటువంటి ప్రణాళికలను రచించి అమలు చేసినటువంటి రాజ్యం ఈ భూమి మీద ఏదన్నా ఉంది అని అంటే అది కాకతీయులు. కాకతీయుల కాన్సెప్ట్ త్రిబుల్ టీ. త్రిబుల్ టీ అంటే టౌన్, ట్యాంక్ అండ్ టెంపుల్. ఎక్కడ చూసినా వారి రాజ్యంలో ప్రజలు ఎక్కువ ఉన్న చోట ఒక చక్కటి పట్టణం, ఒక చక్కటి తటాకం, ఒక చక్కటి దేవాలయం. బహుశా ఇంత విజ్ఞత, ఇంత దార్శనికత ఉన్నటువంటి రాజులు ఉండరు. మరి అటువంటి రాజుల సాంగత్యం వల్ల గోన బుద్ధారెడ్డి గారు కాకతీయులకు సంబంధించినటువంటి రాజులు కవులను, కళాకారులను ఏ రకంగా చేరదీసి అపురూపమైనటువంటి కట్టడాలు బహుశా ఈ భూప్రపంచం మీద కళాఖండమైనటువంటి రామప్పకు పోటీ పడగలిగినటువంటి దేవాలయ నిర్మాణం ఎక్కడ జరగలేదు. అది కాకతీయుల యొక్క కళా వైభవానికి, కళా తృష్ణకు నిదర్శనం. మరి అటువంటి వారి దగ్గర పనిచేసినటువంటి వారికి ఎవరికైనా ఆ లక్షణాలు కొంత వస్తాయి కాబట్టి ఆ లక్షణాలని పుణికిపుచ్చుకున్నటువంటి గోన బుద్ధారెడ్డి గారు అటు పాలనలో, తర్వాత ఇటు తనదైనటువంటి రచనా వ్యాసంగంలో కూడా తనదైనటువంటి శైలితో అద్భుతమైనటువంటి ద్విపద రంగనాథ రామాయణాన్ని మనకు అందించడం నిజంగా మనందరి అదృష్టం. మరొక్కసారి కాకతీయుల్ని స్మరించుకోవాల్సినటువంటి శుభ సందర్భం ఇది. కాకతీయులు కట్టినటువంటి కాలంలో జనార్దనమూర్తి గారు, పెద్దలు జయరాం గారు కూడా, వారు వారి పరిపాలనా కాలంలో ఉన్నటువంటి ప్రజల అవసరాలు కంటే 10 రెట్లు ఎక్కువ చెరువులను నిర్మించి వందల సంవత్సరాల తర్వాత ఆ ప్రాంతంలో జన్మించేటువంటి ప్రజలకు ఆకలిని తీర్చేటువంటి అద్భుతమైన దూరదృష్టి కలిగినటువంటి రాజ్యం కాకతీయుల రాజ్యం. అందుకనే మీరందరికీ విజ్ఞప్తి, సూచన, ఎప్పుడైనా వరంగల్ పోతే ఒకే చోట ఒక 10 కిలోమీటర్ల దూరంలో సముద్రాలను తలపించేటువంటి చెరువులు ఉంటాయి. మా దగ్గర పాకాల, రామప్ప, లక్నవరం, గణపురం, భీమ్ గన్పూర్ ఇవన్నీ కూడా 20-30 కిలోమీటర్ల దూరంలో ఒక్కొక్కటి మన 4 ఈ హుస్సేన్ సాగర్ లాంటి చెరువులు ఉంటాయి. అంటే 1000 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ప్రజలు వేల సంఖ్యలో ప్రజలు ఉన్నటువంటి కాలంలో లక్షలాది మందికి అన్నం పెట్టగలిగినటువంటి చెరువులను నిర్మించడం అనేది ఈ ప్రజాస్వామ్యంలో కూడా ఉండే పాలకులు వందల సంవత్సరాల ముందు ప్రజల అవసరాల కోసం ప్రణాళికలు రచించి అమలు చేసినటువంటి దాఖలాలు లేవు. మరి అటువంటి గొప్పతనం కాకతీయుల సొంతం కాబట్టి వారితో పనిచేసినటువంటి గోన బుద్ధారెడ్డి గారు, గోన గన్నారెడ్డి గారు కూడా నేను చిన్నతనంలో మాది కలగంటి కలగంటి నో అనే ఒక గేయం వారు రాసింది చదువుకున్నట్టు గుర్తు ఎప్పుడో 1970sలో. అందుకని అటువంటి మహానుభావుల్ని గోన బుద్ధారెడ్డి గారు అని అంటే మా తరమే మర్చిపోతున్నాం. మరి ఈ తరానికి, రాబోయే తరానికి అటువంటి మహానుభావుల గురించి తెలియాలి అని అంటే ఆ బాధ్యతను అందరూ విస్మరించి మాకెందుకులే అనుకునేటువంటి సందర్భంలో జనార్దనమూర్తి గారు ఆ బాధ్యత తన భుజస్కంధాల మీద వేసుకొని ఇటువంటి మహానుభావులను స్మరించుకుందాం, మన గొప్ప వారసత్వాన్ని భవిష్యత్ తరాలకు స్ఫూర్తిని ఇచ్చే విధంగా వారిని స్మరించుకుందాం అనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి జనార్దనమూర్తి గారికి, అదే రకంగా ఈ త్యాగరాయ గానసభ ఎన్ని వేల మంది, బహుశా కొన్ని నేను అనుకోవడం రికార్డ్ మెయింటైన్ చేస్తున్నారో లేదో బయట వాళ్ళు ఎవరన్నా కానీ, బహుశా ఒకే ప్రాంగణంలో ఇన్ని వేదికలుండి ఇన్ని వేల కార్యక్రమాలు బహుశా ఈ దేశంలో కానీ మరెక్కడైనా జరుగుతున్నాయో లేదో కానీ, అంటే త్యాగరాయ గానసభ నిత్యం అనేక కార్యక్రమాల ద్వారా అనేక మందికి స్ఫూర్తినిస్తున్నటువంటి సంస్థ. ఆ సంస్థను తన బాధ్యతగా కాకుండా ఒక దైవ కార్యంగా కొనసాగిస్తున్నటువంటి జనార్దనమూర్తి గారికి మరొకసారి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. సెలవు.
ధన్యవాదాలు సార్. మీ ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలి. మా ఆహ్వానాన్ని మన్నించి నేటి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు సిరికొండ మధుసూదనాచారి గారికి, బ్రాహ్మణపల్లి జయరాములు గారికి, రుక్మిణి గారికి, లక్ష్మీశాంతి గారికి, ఆశీనులైన ప్రేక్షకులకి, ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయ గానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులు కూడా స్వాగతం, ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ఈ సభా కార్యక్రమానికి స్వస్తి.